ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కరికి కూడా జాతకంలో చాలా ముఖ్యమైనది లగ్నం. అసలు లగ్నం అంటే ప్రతిరోజు కూడా సూర్యుడు 12 రాసుల్ని తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగినప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉన్నప్పుడైతే మనం జన్మిస్తామో ఆ రాశినే లగ్నం కింద తీసుకుంటాం. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మనం జన్మించినట్లయితే మీది మేషలగ్నం అవుతుంది. అదేవిధంగా సూర్యుడు ఏ రాశిలో ఉంటే మనం జన్మిస్తామో మీది ఆ లగ్నం అవుతుంది. అటువంటి లగ్నంలో మనకు ఉండేటువంటి నవగ్రహాలు కూడా లగ్నంలో ఏ గ్రహం ఉంటే మనకి ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తారు, ఏ గ్రహం ఉంటే ఎటువంటి కష్టాలు కలుగుతాయి అనేటువంటిది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
లగ్నంలో నవగ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తారో తెలుసుకుందాం. ముందుగా మీన లగ్నంలో సూర్యుడు ఉన్నట్లయితే ఆ సూర్యుడు షష్టాధిపతి కారణంగా లగ్నంలో ఉన్న సూర్యుడు పరిశ్రమించే గుణం, సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉంటారు. శత్రువులకు భయపడిన స్వభావం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసంగా ఉంటారు. చేసేటటువంటి కార్యక్రమాల్లో మనసు నిలిపి శ్రమించుట వీరి లక్షణాలు. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులుంటాయి. సూర్యుడి సంపూర్ణ దృష్టి కారణంగా వ్యాపారం చేయాలన్న కోరిక ఉన్నా ఉద్యోగంలోనే స్థిరపడతారు. ఇక మీన లగ్నంలో చంద్రుడు ఉన్నట్లయితే పంచమాధిపతి అయిన చంద్రుడు లగ్నంలో ఉన్న కారణంగా వీరికి మంచి శుభప్రదంగా ఉంటుంది, సుఖప్రదంగా ఉంటుంది. చంద్రుడు లగ్నంలో ఉన్న కారణంగా సౌందర్యవంతుడిగా ఆకర్షణీయంగా ఉంటాడు. ఆకర్షణీయమైన మాటలు కలిగి ప్రభావశాలిగా ఉంటారు. మధుర భాషణ, ఆత్మవిశ్వాసం వీరి సొత్తు. అదేవిధంగా తల్లితో స్నేహభావం కలిగి ఉంటారు. తల్లి సహాయ సహకారాలు వీరి మీద పూర్తిగా ఉంటాయి. చంద్రుడు పూర్ణ దృష్టితో బుధుడి రాశి అయిన కన్యను చూస్తాడు కాబట్టి వీరికి వచ్చేటువంటి జీవిత భాగస్వామి సంతానం నుండి సుఖ సంతోషాలు కలుగుతాయి. మీన లగ్నంలో కుజుడు ఉన్నట్లయితే కుజుడు రెండవ మరియు నవమాధిపతి అవుతాడు. మీన లగ్నంలో కుజుడు ఉన్నట్లయితే కారణంగా ఆ వ్యక్తి పరాక్రమవంతుడు, శక్తిశాలిగా ఉంటాడు. మొరటుతనం, ఆధ్యాత్మికతలో ఆసక్తి వీరి సొంతం. ఇతరులకు సహాయపడే గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. ధనం కలిగి ఉంటారు. ధనమును వెచ్చించుటలో కడు జాగ్రత్తగా ఉంటారు. కుజుడు 4, 7 స్థానాల మీద దృష్టి ఉంటుంది కాబట్టి మిత్రులు, భాగస్వాముల వల్ల లాభపడతారు. వీరు పెద్దలతో గౌరవ మర్యాదగా నడుచుకుంటారు. ఇక మీన లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే బుధుడు చతుర్థ సప్తమాధిపతి అవుతాడు. పరుల దూషణకు గురి అవుతారు. పరిశ్రమించే గుణం కలిగి ఉంటారు. బుద్ధి కుశలతతో ధనం సంపాదిస్తారు. పితృ సంపద అంతగా లాభం లేకున్నా స్త్రీ కారణంగా వచ్చే సంపద విశేషంగా లాభిస్తాయి. మీనలగ్నం నుండి స్వస్థానాన్ని చూస్తున్న బుధుడి కారణంగా అనుకూలమైన జీవిత భాగస్వామి లభించి వారి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. వివాహ జీవితం సుఖమయంగా ఉంటుంది. ఇక మీనలగ్నంలో గురుడు ఉన్నట్లయితే లగ్నాధిపతి దశమాధిపతి అవుతాడు కాబట్టి రెండు కేంద్రాల ఆధిపత్యం దోషం ఉండదు. అందంగా ఆరోగ్యంగా ఉంటారు. దయా స్వభావం కలిగి వినమ్రత కలిగి అత్యంత భాగ్యవంతుడిగా ఉంటారు. ధర్మబద్ధత, ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. గురువు పంచమ సప్తమ నవమ భావాల మీద దృష్టి ఉంటుంది వలన దృష్టి ఉండడం వల్ల తండ్రి సహాయ సహకారాలు అందుకుంటారు. సుఖమైన వైవాహిక జీవితాన్ని అనుభవిస్తారు. మీన లగ్నంలో శుక్రుడు ఉన్నట్లయితే శుక్రుడు తృతీయ అష్టమాధిపతిగా అశుభ ఫలితాలను ఇవ్వడానికే అవకాశం ఎక్కువగా ఉంది. శుక్రుడి కారణంగా ఆ వ్యక్తి అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. కొన్ని అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటారు. పనిలో నైపుణ్యం, పరాక్రమం, సాహసం కలిగి ఉంటారు. తల్లి నుండి సంతానం నుండి సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి. సంతానం వల్ల కష్టాలు ఎదుర్కొంటారు. శుక్రుడు పూర్ణ దృష్టితో సప్తమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి వైవాహిక జీవితం కూడా సాధారణంగా ఉండే అవకాశాలే ఉన్నాయి. ఇక మీనలగ్నంలో శని ఉన్నట్లయితే లాభ వ్యయాధిపతులుగా ఉంటారు కాబట్టి శని ఉపస్థితి కారణంగా ఆ వ్యక్తి సన్నగా ఉంటాడు. స్వశక్తితో నిర్ణయించుకోలేక ఇతరుల నిర్ణయం మీద ఆధారపడుతూ ఉంటారు. శని ప్రభావం కారణంగా నేత్ర రోగాలుంటాయి. వీరు స్వతంత్ర నిర్ణయం చేయలేక ఇతరుల నిర్ణయం మీద ఆధారపడతారు. షేర్లు, పందెం, లాటరీలు లాభిస్తాయి. అకస్మాత్తుగా ధనం లభిస్తుంది. లగ్నంలో ఉన్న చంద్రుడు మూడవ స్థానం వృషభం, సప్తమ స్థానమైన కన్య మీద, దశమ స్థానమైన ధనుస్సు మీద దృష్టి పెడతాడు కాబట్టి మిత్రుల సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి. జీవిత భాగస్వామి వల్ల వైవాహిక జీవితంలో కష్టాలను ఎదుర్కొంటారు. ఇక లగ్నంలో రాహు ఉన్నట్లయితే ఆ వ్యక్తికి కండలు తిరిగిన శరీరం కలిగి ఉంటారు. చక్కని ఆరోగ్యం ఉంటుంది. చతురత, సమయస్ఫూర్తి కలిగి ఉంటారు. వారి స్వార్థం కొరకు మిత్రత్వం ఇతరులతో వహిస్తారు. సాహసముతో సమయస్ఫూర్తితో తమ కార్యాలను నెరవేర్చుకుంటారు. రాహువు పూర్ణ దృష్టితో సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది కాబట్టి సంతాన విషయంలో చిన్న ఇబ్బందులుంటాయి. జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలుంటాయి. గృహంలో, జీవితంలో కూడా కష్టాలు ఎదుర్కోవడానికి అవకాశాలున్నాయి. ఇక మీనలగ్నంలో కేతు ఉన్నట్లయితే ఆ వ్యక్తి అనారోగ్యాన్ని కలిగిస్తాడు. నడుం నొప్పి, వాత రోగములు కూడా కలగడానికి అవకాశం ఉంది.
ఆత్మవిశ్వాసం తక్కువైన కారణంగా స్వయంగా నిర్ణయించుకోలేరు. కార్యసిద్ధి కొరకు సామాజిక నియమాలను అధిగమిస్తారు. కేతువు సప్తమ దృష్టి కారణంగా జీవిత భాగస్వామికి కష్టాలు ఉండేటువంటి అవకాశాలున్నాయి. ఇంకా వివాహేతర సంబంధాల కారణంగా వైవాహిక జీవితంలో కలతలు ఉండడానికి అవకాశం ఉంది. ఆర్థిక స్థితి సాధారణంగా ఉండే అవకాశాలే ఉన్నాయి. ఇవి మీనలగ్నంలో నవగ్రహ ఫలితాలు. స్వస్తి.